చాలా పవిత్రమైనటువంటి కళ్యాణం. కొన్ని కోట్లాది మంది భక్తులు లక్షలాది సంఖ్యలో ఇక్కడికి వస్తారు. మీకు అదేవిధంగా టీవీల ద్వారా లైవ్ ద్వారా వీక్షించే వాళ్ళ సంఖ్య కూడా కోట్ల సంఖ్యలో ఉంటుంది. ఇక్కడికి రాని వాళ్ళు టీవీల కళ్యాణం చూసుకునే వాళ్ళ సంఖ్య కూడా మరి పెద్ద ఎత్తున ఉంటుంది. ఎందుకంటే ఒక అమ్మవారు, ఒక పవిత్రమైనటువంటి అమ్మవారు ఈ బల్కంపేట ప్రాంతంలో మరి ఆవిర్భవించినటువంటి సందర్భంలో పరంపరగా దశాబ్దాల కాలం నుంచి జరుగుతున్నటువంటి కళ్యాణ కార్యక్రమం. మీకు ఇప్పటికే భక్తుల సంఖ్య పెరిగింది. వారంలో 3 రోజులైతే 20,000, 30,000, 40,000, 50,000 వరకు కూడా వస్తున్నటువంటి సంఖ్య. రెండోది ఆదాయం కూడా బ్రహ్మాండంగా పెరిగినటువంటి. అయితే కళ్యాణానికి మనకు ఉన్నటువంటి స్థలం ఇంతే ఉంటుంది, జనాభా పెరుగుతుంది. దానికి అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరగాలని మేము కోఆర్డినేషన్ కమిటీ ఎదురుగా స్పష్టంగా అన్ని విషయాలు అన్ని డిపార్ట్మెంట్ల అధికారులకు చెప్పాము. రెండోది అన్నదానం చేసే వాళ్ళని కూడా చూడాలి ఈ ప్రాంతంలో. రెండోది ఇక్కడ ఉన్నటువంటి సేవ చేసేటువంటి మన పారాయణం సేవ చేసే మహిళలు ఉన్నారు, వాళ్ళని చూడాలి. స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ వాలంటరీ, ఆ వాలంటరీ చేసేటువంటి అంటే వాళ్ళకి సేవ చేసుకునేటువంటి అవకాశం మనం కల్పించాం. ఇది రాజకీయాలకు కులమతాలకు అతీతంగా జరగవలసినటువంటి అవసరం ఉంది. గతంలో ఉన్నటువంటి సాంప్రదాయాలనే పాటించాలని చెప్పి నేను కోరుతున్నాను. కొత్త సాంప్రదాయాలు మనకు అక్కర్లేదు, ఉన్న సాంప్రదాయాలను పాటించి భక్తులకు ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా చూడాలి.
10 సంవత్సరాల నుంచి లేనిది ఈ 2 సంవత్సరాల నుంచి ఎందుకు వస్తుంది?
రెండోది మరి ఎందుకు వస్తుంది? రెండోది కళ్యాణంలో ఎండోన్మెంటు బల్కంపేట ఈఓ కానీ ట్రస్టీ చైర్మన్ కానీ అదేవిధంగా ఎండోన్మెంట్లో ఉన్నటువంటి అధికారులు కానీ వాళ్ళ దగ్గర ఒక ఫైల్ ఉంది, ఒక రిజిస్టార్ ఉంది. వాళ్ళు ప్రతి సంవత్సరము కళ్యాణానికి ఇచ్చేటువంటి పాసెస్ కానీ టికెట్స్ కానీ వాళ్ళ దగ్గర ఉంది. ఆ సంఖ్యను తగ్గిస్తామని నేను పేపర్లో చూసాను. దానివల్ల ఎవరికి తగ్గిస్తారు అంటే నిజమైనటువంటి భక్తులు పరంపరగా బల్కంపేట అమ్మవారికి ఇస్తారు. ఏదో విధమైనటువంటి ఇదోదిక సాయం చేసిన వాళ్ళని తగ్గిస్తారా? ఎట్లా తగ్గిస్తారు? అన్నీ తగ్గించిన తర్వాతనే 250 అయింది. మరి 150 మందికి ఇస్తామంటే ఆ 100 మంది ఎక్కడ పోవాలి? కాబట్టి కొత్త సాంప్రదాయాలకు తెరలేపకండి దయచేసి. భక్తులకు, అమ్మవారిని నమ్ముకున్నటువంటి ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా మీరు చేయొద్దని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ప్రభుత్వానికి కూడా నేను సూచన చేస్తున్నాను.
సార్ ఇప్పుడు
బాలకృష్ణలో
బందోబస్తుల్లో విఫలమయ్యారని చాలా వార్తలు, అనేకమైన వార్తలు వచ్చాయి సార్. ఈసారి దానికి.
అవన్నీ ఉన్నాయి. వాళ్ళు ఏమో బ్రహ్మాండంగా చేసినామని డబ్బాలు కొడుతున్నారు, నాకు అభ్యంతరం లేదు. రెండోది ఏంటంటే ఎవరైతే ముఖేష్ అంబానీ వారి యొక్క కుటుంబం, నీతా అంబానీ గారు 1 కోటి రూపాయలు అన్నదానం కోసం ఇచ్చినారు. వారికి నేను దేవాలయ పక్షాన మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. రెండోది, ఆ ఒరిజినల్ అమౌంట్ బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ పెట్టి ఆ వచ్చే ఇంట్రెస్ట్తోనే అన్నదానం సంఖ్య పెంచుకొని దినాలు కూడా పెంచుకోమన్నారు, పెంచుకున్నాం. రెండోది, 2వ తారీఖున జరిగేటువంటి రథోత్సవం బ్రహ్మాండంగా జరగాలి, ఎటువంటి ఆటంకాలు లేవు. 2వ తారీఖు ఉదయం ఓల్డ్ సిటీ నుంచి ఒక 500 మంది ఉమ్మడి దేవాలయాలకు సంబంధించి వాళ్ళు బోనం సమర్పించడానికి వస్తారు. వాళ్ళు 1వ తారీఖు వస్తారంటే ఈ రద్దీ దృష్ట్యా వద్దని చెప్పినాం. 2వ తారీఖు నాడు రమ్మన్నారు. ఎందుకంటే ఫస్ట్ నాడు చాలా రద్దీ ఉంది. వాళ్ళు బంగారు బోనం తీసుకొని వస్తామన్నారు. 2వ తారీఖు రమ్మని చెప్పినాం. వాళ్ళకు కూడా ఆహ్వానం.